దేవాలయాల కమిటీలో విశ్వ బ్రాహ్మణులకు అవకాశం కల్పించాలని Tirupati జిల్లా విశ్వ బ్రాహ్మణ సంఘం అధ్యక్షుడు తిరుమలాచారి విజ్ఞప్తి చేశారు. Tirupati ప్రెస్ క్లబ్లో శనివారం ఉదయం మీడియా సమావేశంలో సంఘ సభ్యులతో కలిసి తిరుమలాచారి మాట్లాడుతూ టీటీడీ బోర్డులో ఆనంద సాయికి ప్రభుత్వం అవకాశం కల్పించడం పట్ల హర్షం వ్యక్తం చేశారు. అలాగే మరో నాయకుడు వంశీకృష్ణ దేవాలయాల కమిటీలో విశ్వ బ్రాహ్మణులకు అవకాశం కల్పించాలని ప్రతిపాదించడం పట్ల వారికి కృతజ్ఞతలు తెలియజేశారు. కూటమి ప్రభుత్వం స్పందించి దేవాలయాల కమిటీలో విశ్వ బ్రాహ్మణులకు సభ్యత్వాలు కల్పించాలని ఈ సందర్భంగా విజ్ఞప్తి చేశారు.
గుడులు సంబంధించి దేవాలయాలు సంబంధించిన కమిటీల్లో విశ్వబ్రాహ్మణులు ఎందుకు నియమించాలనేది ప్రతిపాదించడం ఏంటంటే, గుడులకు సంబంధించిన వర్క్లో ప్రతి దీంట్లోనూ విశ్వబ్రాహ్మణుల పాత్ర ఉంటుంది. కాబట్టి వాళ్ళు కూడా గుర్తించి ప్రతి కమిటీలో విశ్వబ్రాహ్మణులు కూడా నియమించాలనే ప్రతిపాదన ప్రతిపాదించినందుకు ఆయనకి ఈ Tirupati జిల్లా విశ్వబ్రాహ్మణుల సంఘం తరపున కాకుండా ఆంధ్రప్రదేశ్ విశ్వబ్రాహ్మణుల సంఘాలన్నీ కూడా ఈరోజు కృతజ్ఞత తెలియజేసుకుంటూ, దీన్ని గుర్తించి మన ప్రీతమ ముఖ్యమంత్రి గారు, ఉప ముఖ్యమంత్రి గారు కూడా దీన్ని ప్రతిపాదించి మా కులానికి న్యాయం చేస్తారని కోరుకుంటూ.
ఆ ప్రస్తావించిన సందర్భంగా ఆయన అసెంబ్లీలో ఇది ప్రతిపాదించడం జరిగింది. కాబట్టి ముందుగా వీళ్ళకి ముఖ్యమంత్రి గారికి, ఉప ముఖ్యమంత్రి గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఇక ముందుగా దీన్ని ప్రతి ఆలయ కమిటీలో కూడా ఖచ్చితంగా విశ్వకర్మ బ్రాహ్మణులకి ఒకరికి చోటు ఇవ్వాల్సిందిగా జీవో తీసుకురావాలని చెప్పి మన ప్రియాతి ప్రియమైన విశాఖపట్నం సౌత్ ఎమ్మెల్యే వంశీకృష్ణ శ్రీనివాస్ గారు ప్రతిపాదించారు. జనసేన ఆయన ద్వారా మిగతా జనసేన ఎమ్మెల్యేలు, ముఖ్యంగా మన Tirupati ఎమ్మెల్యే ఆర్ని శ్రీనివాసులు గారు, పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు అందరూ కూడా దీని జీవో రూపం తీసుకొచ్చి.